హలో మై డియర్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీకోసం మరొక్క స్టోరీ అది బస్ స్టాండ్ ప్రయాణికుల అరుపులు పాప్కార్న్ అమ్మే కుర్రాళ్ళ కేకలతో గందరగోళంగా ఉంది ఇంతలో చేతిలో బ్రీఫ్ కేస్తో బస్ స్టాండ్లోకి అడుగు పెట్టాడు నవీన్ కళ్ళకు గ్లాస్లు మెడలో గోల్డ్ చైన్ సఫారీ డ్రెస్తో నవీన్ చాలా అందంగా ఉన్నాడు తను ఎక్కబోయే బస్సు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు ఇంతలో బాబు అన్న పిలుపుకు పక్కకు తిరిగి చూశాడు నవీన్ తనకెదురుగా కొంచెం దూరంలో ఒక ముసలివాడు మాసిన గడ్డం అక్కడక్కడ చిరిగిన బట్టలతో అసహ్యంగా ఉన్నాడు ఏమిటి అంటూ నిర్లక్ష్యంగా ముసలాయన వైపు చూశాడు నవీన్ బాబు గూడెం బస్సు ఇక్కడే కదా ఆగేది అన్నాడు ఈ ప్రశ్నకు అవునంటూ ముక్తసరిగా సమాధానం చెప్పి మరోవైపు ముఖం తిప్పుకున్నాడు నవీన్ మళ్ళీ బాబు అంటూ పిలిచాడు అదే ముసలాయన ఏమిటన్నట్లు అసహ్యంగా ముఖం పెట్టి కళ్ళతోనే ప్రశ్నించాడు నవీన్ నవీన్ చూపులకు భయపడ్డ ముసలాయన ఈ బస్సు జంక్షన్లో ఆగుతుందిగా బాబు అన్నాడు ఆ ఆగుతుందిలే అంటూ మరోవైపు ముఖం పెట్టాడు నవీన్ శుభ్రతకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తాడు అలాంటి నవీన్ అపరిశుభ్రంగా ఉన్న ముసలాయనతో మాట్లాడటం అంటేనే అదో రకంగా ఫీల్ అవుతున్నాడు అదిగాక ఈ బస్ స్టాండ్లో ఇంతమంది ప్రయాణికులుండగా పని కట్టుకొని తననే అడుగుతున్నందుకు మనసులోనే తిట్టుకోసాగాడు ఇంతలో గూడం బస్సు వచ్చి పాయింట్లో ఆగింది బిలబిలమంటూ వచ్చిన జనం బస్సులో ఎక్కడానికి ఒకరినొకరు తోసుకుంటూ నానాయాతన పడుతున్నారు కొందరైతే బస్సు కిటికీ గుండా చేతి రుమాల్లో బ్రీఫ్ కేసులు వేసి సీట్లు రిజర్వ్ చేసుకుంటున్నారు నవీన్ కూడా కిటికీ గుండా బ్రీఫ్ కేసును ఓ సీట్లో పెట్టి అందరూ ఎక్కిన తర్వాత ఎక్కవచ్చులే అని మనసులో అనుకొని కిందే ఉండి చుట్టూ పరిశీలించసాగాడు కొన్ని క్షణాల అనంతరం బస్సు లోపల నుండి బాబు ఇదిగో బాబు మిమ్మల్నే అంటూ గట్టిగా అరవడంతో బస్సు వైపు చూశాడు నవీన్ నల్ల బనీను ధరించిన ఓ వ్యక్తిని గట్టిగా పట్టుకొని అరుస్తున్నాడు ఇంతకు మునుపు తను చూసిన ముసలాడు జరిగిందేమిటో అర్థం కాని నవీన్ ఒక్క ఉదుటన బస్సులోకి దూసుకుపోయాడు బస్సులోకి వెళ్ళిన నవీన్ దృష్టి వల్ల బనీను వ్యక్తి చేతిలో ఉన్న తన బ్రీఫ్ కేసు మీద పడింది అంటే వీడు దొంగన్న మాట అని మనసులో అనుకుని ఆ దొంగ పైపిడి గుద్దుల వర్షం కురిపించాడు నవీన్ రావడంతో పాపం ముసలాయిన రొప్పుతూ దొంగని వదిలేశాడు ఇంతలో ఒక కానిస్టేబుల్ జరుగుతున్న గొడవ చూసి బస్సులోకి వచ్చాడు జరిగింది తెలుసుకొని ఆ దొంగను లాఠీతో కొట్టుకుంటూ బయటకి తీసుకెళ్లాడు ఇంతలో నవీన్ దృష్టి బస్సు రాడ్క ఆనుకొని ఆయాసంతో రొప్పుతున్న ముసలాయన మీద పడింది పాపం అతని బట్టలు చూసి ఇంతవరకు తను అసహించుకున్నందుకు ఎంతో బాధపడ్డాడు కానీ అవేమీ పట్టించుకొని ఆ ముసలాయన తనకు చెప్పలేనంత సహాయం చేశాడు తనే ఆ దొంగను గమనించి పట్టుకోకపోతే బ్రీఫ్ కేసులో ఉన్న తన స్టడీ సర్టిఫికేట్స్ రెండు వేల రూపాయల డబ్బు బట్టలు అన్నీ తను పోగొట్టుకొని ఉండేవాడు అందుకే తను చేసిన తప్పును తెలుసుకొని ఆ దేవుడి రుణం తీర్చుకోవాలని మనసులో అనుకొని ఆయాసంతో రొప్పుతున్న ఆ ముసలి వ్యక్తిని చేత్తో గట్టిగా పట్టుకొని చూడు తాత నీకు చాలా నీరసంగా ఉంది కదూ నా సీట్లో కూర్చొని కాసేపు విశ్రాంతి తీసుకుందు కానీ రా తాత అంటూ తీసుకెళ్ళి తన సీట్లో కూర్చోబెట్టాడు ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే Please do like share comment and subscribe to my channel thank you